హాయ్ చెప్పండి. నీవు దివ్యశ్రీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అందరికీ hi, good evening. My little princess Chaitra and దివ్యశ్రీతో evening. నిన్న రంజాన్ ఉగాది పండుగ కంప్లీట్ అయిపోయిన తర్వాత రంజాన్ నిన్న మేమైతే వనపర్తి అయితే బయలుదేరినాం. వనపర్తిలో ఒక రోజు అయితే ఉండి మా అర్చిత ప్రాధ్యతో ఉండి నిన్న తమ్ముడు మా దోస్తు సబ్స్క్రైబర్ వచ్చిండు అన్న కదా, అక్కడ నుంచి మేము వనపర్తి అయితే పోయినాం.
తమ్ముడు
వనపర్తి పోయి అక్కడ రాజాగారి బంగ్లాతో బంగ్లా దగ్గర ఎంజాయ్మెంట్ అయితే చేసి ఆ తర్వాత నైట్కి మేము ఇఫ్తార్ విందులో అయితే పాల్గొన్నాం. ఏది ఎవరు ఏం పేరు అంటే మామూద్ మామూద్ ఇంటికి డిన్నర్కి అయితే బయలుదేరినాం. డిన్నర్కి అయితే వెళ్ళినాం నైట్. డిన్నర్కి అయితే పోయి డిన్నర్ చేసి అక్కడైతే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉన్నది మంచిగా. మహమ్మద్ వాళ్ళ ఇంట్లో మటన్ కర్రీ అండ్ పులావ్ బువ్వ, ఇంకా ఏంది అది సేమియా సేమియా పాయసం అయితే చేసిండు. మేము టిఫిన్ బాక్స్లలో ఇట్లా తీసుకున్నాం. చాలా అయితే అద్భుతంగా అయితే ఉన్నది. ఇఫ్తార్ విందులో అయితే పాల్గొన్నాం మేము. ఆ రోజు నైట్ వనపర్తికి వెళ్ళి పడుకొని ఎర్లీ మార్నింగ్ టెన్కి అట్లా బయలుదేరి అయితే వచ్చినాం. దివ్యశ్రీ అండ్ చైత్ర చూడండి ఈవినింగ్ టైంలో చుట్లు తింటున్నారు. బాగున్నాయా చుట్లు? ఎవరు చేసారు డాడీ చుట్లు?
మమ్మీ నువ్వు
మమ్మీ నేను చేసినాం చుట్లు. అది మొత్తానికైతే నిన్న ఇఫ్తార్ విందులో పాల్గొని మా చిన్ననాటి మిత్రుడైన మామూద్ దగ్గర ఇంట్లో ఇఫ్తార్ విందులో పాల్గొని అయితే వచ్చేసినాం. మొత్తానికైతే నైట్ ఇప్పుడు టైం వచ్చేసి ఈరోజు శుక్రవారం థర్టీన్ అనుకుంటా, అదే శుక్రవారం, రేపు శనివారం. మొత్తానికైతే ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అయితే అయింది. ఇంటికి వచ్చేసినాం. నిన్న అయితే ఫుల్ మా సబ్స్క్రైబర్ వచ్చిండు, వనపర్తికి అయితే పోయినాం. సబ్స్క్రైబర్తో మంచిగా ఆ చిన్ననాటి మిత్రుడైన లక్ష్మయ్యతో ఎంటర్టైన్మెంట్గా ఉన్నది. ఆ తర్వాత ఓంకార్ రావడం, ఆ తర్వాత సాయి కుమార్ రావడం, మొత్తానికి అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేసినాం. ఇక చూడండి మా దివ్యశ్రీ అండ్ చైత్ర ఏం చేస్తున్నారో.
చూడు నీళ్ళు పోతుంది
నీళ్ళు నిండినాయి కదా, అక్కడ నీళ్లు నిండినాయి.
ఇక్కడ పోతుంది.
అది ఈ ఉగాది ఫెస్టివల్ ఫుల్ మా ఇంట్లోనైతే జరుపుకున్నాం. దాని తర్వాత రంజాన్ అయితే మేము బయటికి వెళ్తే వెళ్ళినాం. మాకైతే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది. ఈ ఉగాది పండుగ అయితే మంచిగా సెలబ్రేట్ అయితే చేస్తున్నాం. ఉగాది పండుగ రోజు మేము నైట్ పూట చుట్లు ఇట్లా చేస్తున్నాం. మా చుట్ల వీడియో ఇట్లా వస్తుంది. చుట్ల వీడియో నైట్ పూట చుట్లు చేసుకున్న వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది. ఖచ్చితంగా రేపు మార్నింగ్ అట్లా అప్లోడ్ అయితే చేస్తా. ఖచ్చితంగా మీరు అందరు చూసి ఆదరిస్తారని అయితే అనుకుంటున్నా. మొత్తం వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి.
నాన్న
ఇంకా చైత్ర రేపు పడింది కదా నీకు? రేపు పడింది కదా, పోవాలి.
ఎల్లుండి లేదు.
ఎల్లుండి లేదు కదా, ఆదివారం బడికి పోవాలి. దివ్యశ్రీ చెప్పు నీవు కూడా. దివ్యశ్రీ దివ్యశ్రీ ఏం అంటలేదు. చుట్లు తింటున్నావా? బువ్వ తినదు, చుట్లు అయితే తింటుంది. డాక్టర్ ఏమని చెప్పిండు నీకు? అట్లే ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పిండు. సరేనా? బువ్వ తినాలి. అన్నం తింటావుగా? తింటావా? అమ్మా అన్నం తిననంటుంది, అన్నం తిననంటుంది. అది మొత్తానికైతే చైత్ర దివ్యశ్రీ దివ్యశ్రీ గురించి హాస్పిటల్కి అయితే పోతున్నాం కదా.
కారం తినాలి నువ్వు. డాడీ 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 గో చెల్లెలు ఈరోజు కారం బువ్వ తింటే బలం వస్తుంది.
ఎంత బలం వస్తుంది?
ఇంత
ఎంత ఎట్లా బలం ఎట్లా వస్తుంది?
ఇంత ఇంత
ఎట్లా చూపి ఇట్లా
గట్టి వస్తుంది.
అంత గట్టిగా వస్తుందా?
కారం వస్తే కారం తింటే వస్తే
కారం తింటే కారం తింటే బలం వస్తుంది, లేకపోతే రాదు. అది మొత్తానికైతే మా దివ్యశ్రీ గురించి హాస్పిటల్కి అయితే పోతున్నాం కదా, వనపర్తి డిగ్రీ కాలేజ్ కాడ.
రాదు.
అక్కడికి వెళ్ళినప్పటి నుంచి అప్పుడు మంచిగా ఉంటుండ్రి డాక్టర్లు, ఇప్పుడైతే కొంచెం దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఏదైనా ఫ్రీగా అయినందుకు వస్తుండ్రు. ఒకసారి పోతే ఎప్పుడంటే అప్పుడు ఏంది చిన్నదానికి కూడా వస్తారా అనేసి అనడం, దాని తర్వాత ఏదో సాకులు చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు హాస్పిటల్కి పోయినామంటే వచ్చిందా సర్లే నెక్స్ట్ పోదాం, సర్లే తక్కువ అయినాక పోదాం, తక్కువ కాదు అనేసి అన్నప్పుడే చూసి పోతారు హాస్పిటల్కి. తక్కువ కాలేదు అన్నప్పుడు చూసి పోతారు హాస్పిటల్. కానీ ఊకే పదే పదే అయితే పోరు.
డాడీ
వాళ్ళైతే దురుసుగా ప్రవర్తిస్తున్నారు అయితే అనిపిస్తుంది నాకు హాస్పిటల్ దగ్గర. చెప్పు ఏంది? తాయితా కట్టించుకున్నాం. మా చైత్రకు నెలలు అయిండే, తాయిత కట్టించుకోనికే పోయినాం. తాయిత కట్టించుకొని అయితే వచ్చినాం. మా చైత్రకి అండ్ దివ్యశ్రీకి కూడా కదా, దివ్యశ్రీకి ఇట్లా మమ్మీకి ఇట్లాగా కదా.
మమ్మీ గుడ్డంగా డాడీ.
అట్లా ఏంటంటే ఏదో దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఇదివరకు ఉన్న డాక్టర్స్ అయితే అట్లా లేకుండ్రి, ఈ మధ్య ఎందుకో దురుసుగా ప్రవర్తిస్తున్నారు అయితే నాకు అనిపిస్తుంది. మీరు కానీ పోయినట్లయితే మీరు ఎట్లా ఉన్నారు అనేసి అయితే కామెంట్ చేయండి. మీకు ఎట్లా అనిపించింది వాళ్ళ సిచ్యువేషన్. అయితే రంజాన్ పండుగ రోజు పోతే పన్నెండు గంటల వరకు ఉంటుండే ఓపీ, పన్నెండు కాకుండా పదకొండింటికే క్లోజ్ చేసారు. అందుకనే మేము వనపర్తిలో ఉండి ఈరోజు మార్నింగ్ అయితే రంజాన్ పండుగ ఈరోజు మళ్ళీ రోజు నిన్న రంజాన్ పండుగ అయింది కదా, ఈరోజు మార్నింగ్ చూపించుకొని వచ్చినాం అన్నమాట. ఏదో వాళ్ళు ఏదో బలవంతంగా చేస్తున్నట్లయితే అనిపిస్తుంది నాకు. ఏదో వాళ్ళకి ఏదో పట్టుకొచ్చి కూసబెట్టి పేషెంట్లను చూడు అన్నంతగానం, ఏదో జీతగానికి ఇట్లా పని చెప్తే ఎట్లా చేస్తాడు అన్నట్టు అట్లా ఉంది వాళ్ళది. ఎందుకో మరి అర్థం కాదు. ఇదివరకు ఉన్నోళ్ళు అయితే అట్లా లేకుంటుంది. ముఖశాల ఏడుంది వీళ్ళైతే ఖచ్చితంగా అట్లయితే అనిపిస్తుంది. మా చైత్రకైతే మొత్తం మేము ప్రైవేట్కి చూపించుకున్నాం. తర్వాత దివ్యశ్రీకి కొంచెం గవర్నమెంట్లో చూపించినాం. ప్రైవేట్ మీద ఇబ్బంది అయ్యి, ఎందుకంటే ఇంతగానో దివ్యశ్రీకి ఇట్లా చాలా వరకు అయితే ప్రైవేట్లోనే చూపించినాం. పుట్టిన తర్వాత గవర్నమెంట్కి అయితే వచ్చినాం. ఈ గవర్నమెంట్ కూడా మనసు విరిగింది అనుకో మళ్ళీ ప్రైవేట్కే పోతాం. ఇంకా అట్లా మనసు విరగకుండా చూసుకుంటాను అయితే అనుకుంటున్నా. ఏముంటుంది అయితే ఓ వెయ్యి రూపాయలు రెండు వేలు ఎక్కువ అయితే అంతకంటే ఎక్కువ ఏం కావు. చూద్దాం ఎట్లా ఉంటుందో. అట్లాంటి సిచ్యువేషన్ రాకుండా మంచిగా చూస్తారని అయితే అనుకుంటున్నాను నేను. ఏంది డాడీగా
నేను చేసి పట్టుకుంటే
చెయ్యి పట్టుకుంటే ఏడుస్తుంది కదా దొంగది దొంగ డాడీ పప్పి డాడీ అది.
ఏడుస్తుంది.
Thank you all, thank you for watching. Videos అయితే వస్తుంటాయి. అందరికీ good evening. Thank you all, thank you all. Bye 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 చెప్పు అందరికీ బాయ్.
దాన్ని.